ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు చంద్రస్థానంలో ఈ విధంగా చూడండి, ఇది చంద్రస్థానం. ఈ విధంగా జల్లెడ గుర్తులు, ఈ విధంగా ఇక్కడ కుజస్థానంలో ఈ బిట్టు ఈ విధంగా రేఖలు ఉన్నాయనుకోండి, దాన్ని జల్లెడ గుర్తులు అంటారు. ఇక్కడ గుర్తులు ఈ విధంగా జల్లెడ ఉంటేనేమో కంఠ వ్యాధులు, అనారోగ్య సమస్యలు అని చెప్పాలి. ఇక్కడ అనారోగ్య సమస్యలే, ఏ సమస్యలు అంటే స్త్రీ సంబంధ వ్యాధులు. ఈ విధంగా ఈ సింబల్స్ ఎక్కడున్నా జల్లెడ గుర్తులు చేతిలో ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక వ్యాధి మన ఒంట్లో ఉన్నట్టు. అదేవిధంగా దాని తోడు ఈ రేఖల్లో కూడా అడ్డు రేఖలు ఉంటూ ఉంటాయి. చూడండి, ఇక్కడ గుర్తులు చెడు గుర్తులు ఉన్నప్పుడు ఈ రేఖల్లో ఆయుష్ రేఖలో అడ్డు రేఖలు ఉంటే ఆరోగ్యపరంగా కష్ట నష్టాలు, దానికి తోడు దానివల్ల మనకి ఏమైనా ఆర్థిక నష్టం అని తెలియాలంటే ఈ విధంగా ధనరేఖ ఉంటే ధనరేఖలో అడ్డు గీతలు చూడండి, ఒకదానికొకటి సంబంధం. అడ్డు గీతలు ఉన్నాయంటే మనం ధనం నష్టపోతున్నామా, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి, లేకపోతే మనం జాగ్రత్తలు తీసుకోకపోతే ఒకదానికి ఒకదానికి ఆర్థిక నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు రావడం, ఆర్థిక నష్టం రావడం, తర్వాత అందరు దూరం అవడం ఇలాంటి జరుగుతుంది. కాబట్టి చెడు గుర్తులు అనేటువంటివి జాగ్రత్తగా గమనించుకోండి. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఏ రేఖ అయినా విరిగిపోయి అక్కడ చతురస్రం ఏర్పడింది. ఇప్పుడు సపోజ్ ఒక ఆయుష్ రేఖ ఉంది, మళ్ళీ ఇక్కడ ఒక చతురస్రం విరిగిపోయింది చూడండి, గ్యాప్ వచ్చింది. రేఖ విరగడం అనేది ఆరోగ్య సమస్య, అది ఏ రకం ధనరేఖ అయితే ధన సమస్య. అక్కడ చతురస్రం ఆవరించింది అనుకోండి, ఇలా చతురస్రం ఆవరించి ఈ రేఖ కొంచెం లోపలికి వచ్చి ఈ లోపల ఈ సైడ్ వెళ్ళిపోయింది అనుకో, గ్యాప్ గ్యాప్గానే ఉంటుంది. ఈ చతురస్రం ఏమైంది, మనిషి యొక్క ఆరోగ్యాన్ని కాపాడింది, సేవ్ చేసింది, సేవ్ చేస్తుంది. అదేవిధంగా ఒక్కొక్కసారి ఇక్కడి నుంచి ఈ రేఖ నుంచి పోయేటువంటి రేఖలో మనకి కానీ ధనరేఖను కానీ తాకింది అనుకోండి, ఈ విధంగా మనకు ధనరేఖ ఉంది. ధనరేఖ అనేది శని స్థానం పోయేది ఒక ధనరేఖ ఉంది. ఈ ధనరేఖ పోయిన ఇక్కడ కలిసినటువంటి రేఖ ఎక్కడి నుంచి రావాలంటే అడుగు భాగం నుంచి, ఇదో ఐస్ రేఖ అడుగు భాగం అంటే ఇది ఒక రేఖ వచ్చింది. ఈ రేఖ వచ్చేసి ఈ విధంగా కలిసిపోయింది చూడండి. కొందరు ధనరేఖ ఈ విధంగా ఉంటుంది, ఈ ఆయుష్ రేఖ ఒక రేఖ పోయి శని స్థానం ధనరేఖను కలిసింది. ఈ విధంగా కలిసినప్పుడు అంటే పైకి కలిసితే చూడండి, పైకి కలవాలి, పైకి ఇటు పోయి పైకి పోయి కలవాలి. పైకి కలవడం వల్ల మనకున్నటువంటి అదృష్టం వల్ల ఆపదలు తొలగును. ఇక్కడ ఉన్నటువంటి రేఖ, ఇక్కడ ఉన్నటువంటి చూడండి, ఈ విధంగా పాయి ఉంటే ఈ విధంగా చూడండి, పాయి చీలికలు ఉంటే ఈ నాలుగు చీలికలు ఉన్నప్పుడు ఈ రేఖ నుండి ఒక రేఖ పోయి ధనరేఖను కానీ కలిస్తే కట్ చేయకూడదు. అదృష్టం వలన ఆపదలు తొలగును, ఆరోగ్యవంతులు. అప్పుడు అదృష్టం పడుతుంది, ఎంత ఆరోగ్య సమస్య వచ్చినా ఆపదల నుండి బయటపడతారు. అదేవిధంగా ఈ రేఖ చాలా మందికి ఏ రేఖ అయినా ఖచ్చితంగా ఉంటాయి. మీరు మామూలుగా హస్తరేఖ జ్యోతిష్యం నమ్మని ఎవరైనా సరే ఖచ్చితంగా ఇక్కడ ఒక రేఖ ఉంటుంది, ఇక్కడ ఒక రేఖ ఉంటుంది, ఇక్కడ ఒక రేఖ ఉంటుంది. ఒక్కోసారి ఈ మూడు రేఖలు కలిసి ఖచ్చితంగా అరిచేతిలో రేఖలు ఉంటాయి. అది మాత్రం గుర్తుపెట్టుకో. ఎంతలా నమ్మన శాస్త్రాన్ని నమ్మకపోయినా వాళ్ళకి అరిచేతిలో ఈ రేఖలు అనేవి ఉంటాయి. ఈ రేఖలు అనేవి ఒక్కోసారి ఎలా ఉంటాయి, లేదా ఒక్కోసారి ఎలా ఉంటాయి. చూడండి, మూడు కలిసిన ఆ మూడు కలిస్తే ఏందా ఫలితం, విడివిడిగా ఉంటే ఏందా ఫలితం అనేది ఒక్కొక్క రేఖను చెప్పుకుంటూ వచ్చాను. బ్రీఫ్గా మీకు ఏది ఇంపార్టెంట్ అది చెప్పుకుంటూ వస్తాను ఇప్పుడు. కాబట్టి మీరు మాట్లాడే హస్తరేఖ జ్యోతిషాన్ని విమర్శించే ఎవరైనా సరే ఈ చేతిలో ఈ రేఖలు లేకుండా చేసుకోండి. ఈ రేఖలు ఉన్నాయంటే ఫలితం చెప్పచ్చు. రేఖలే లేకపోతే వాడికి కష్టానికి సుఖానికి కామన్ మ్యాన్ అనమాట. అడవిలో ఆది మానవుడి పరిస్థితి. ఆది మానవుడు ఎందుకు దొరికితే తింటాడు, లేకపోతే లేదు. న్యాయము ధర్మము ఏముండదు. పెద్దోడు ఉన్నాడు, చిన్నోడు ఉన్నాడు. పెద్దోడు కొట్టి తెచ్చి పెడితే తినాలి, చిన్నోడు కొట్టినా పెద్దోడికి ఇవ్వాలి. ఆది మానవుడి పరిస్థితి అదే కదా. కాబట్టి ఈ రేఖల యొక్క పరిస్థితి కూడా అంతే. రేఖలు లేవంటే తినకన్నం దొరికితే తినడం, లేకపోతే పస్తున్నాడు. రేఖలు ఉన్నాయంటే కష్ట నష్టం ఏ విధంగా వస్తాయో తెలుస్తుంది, మన ఆహారం ఏ విధంగా రాలేదో తెలుస్తుంది, లాభం ఏ విధంగా వస్తుందో తెలుస్తుంది. అంటే ఈ రేఖలు అనేటువంటి మన ఆలోచన సరళిని బట్టి ఏర్పడేవి కాబట్టి మన ఆలోచనల్ని శాస్త్ర రూపంలో పొందుపరిచారు కాబట్టి ఆ శాస్త్రాన్ని మనం చెప్పుకుంటాము. ముందుగా మరి మీకు తెలియదు కాబట్టి పండితుడిని ఆశ్రయిస్తే లోపాలు చెప్తారు. లోపాల ఆధారంగా మైండ్ సెట్ మార్చుకోవాలంటే ఏదో పూజ చేయడమో, లేకపోతే ఏదో ఒక గ్రహాల చుట్టూ తిరగడమో, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఏదైతే మీకు అందుబాటులో ఉంటుందో అది చేయమని చెప్తారు. ఎందుకు చేయమని చెప్తారు? మీ మైండ్ సెట్ మారితే ఇక్కడ రేఖల్లో ఈ విధంగా రేఖలు ఏర్పడుతుంది. చూడండి, పాజిటివ్గా ఉండేదనుకో, ధైర్యంగా ఉండిందనుకో, మీరు చెప్పినట్టు శాస్త్ర పండితులు చెప్పింది నిజమయ్యా మామూలు మీకు అనుకూలంగా చెప్పి బాగా ఇంప్రూవ్ అయిందనుకో, రేఖలు ఈ విధంగా ఒక్కొక్కటి చిన్న చిన్నగా పెరుగుతాయి. ఒక దాదాపు 40 రోజులు పెరుగుదల ప్రారంభిస్తుంది మీ సాధన గట్టిదైతే. తర్వాత 7 సంవత్సరాల వరకు పెరుగుతూనే ఉంటాయి, దేని మీద అయితే కాన్సన్ట్రేషన్ చేస్తో దాని మీద. కాబట్టి రేఖల పెరుగుదల అనేటువంటిది నిరంతర ప్రక్రియ. పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు రేఖల పెరుగుదల ఉంటుంది. అంటే మన ఈ యొక్క ఆలోచన సరళి జ్యోతిష్య పండితుడికి తెలుస్తుంది. ఇప్పుడు రౌడియా గొండా అని తెలుస్తుంది. కానీ కొన్ని మామూలు కృష్ణుడికి అంతా తెలుసు, ఏం చేయగలరు, కష్టాలు పడ్డారు. రాముడికి అంతా తెలుసు, ఏం చేయగలిగాడు? అడవులు పాలు. కానీ వాళ్ళకి శాస్త్రాలు తెలుసు. శాస్త్రం తెలిసిన విధిరాత అనేటువంటిది చేతిలో నిగూఢంగా బలంగా ఉంటుంది. బలంగా ఉన్నప్పుడు వాళ్ళు అనుభవించి తీర్చారు. కాబట్టి వాళ్ళు అనుభవించేటప్పుడు ఆనందంగా శాస్త్రం తెలుసు కాబట్టి ఆనందంగా అనుభవిస్తారు. నలుగురికి సమస్య చెప్పినప్పటికీ వాళ్ళ విషయం తెలుసు కాబట్టి వాళ్ళు ఆనందంగా సమస్యలు ఫేస్ చేయడానికి ఎదురు నిలబడతారు. విషయం తెలియని వాడు ఎదురుటి నిలబడలేడు, తప్పించుకొని పోతుంటాడు, మోసం చేసి పోతుంటాడు. కానీ వీళ్ళు ధైర్యంగా ఎదుర్కొంటారు శాస్త్రం తెలిసిన వాళ్ళు. అంటే మన మా భక్త ప్రహ్లాదుడికి అంతా తెలుసు. కానీ శాస్త్రాన్ని ఎందుకు చెప్పింది? తెలిసినప్పటికీ అతనికి ఎంత తెలుసు? పార్వతీదేవి చెప్పింది, నీ జాతకం ఇది కాబట్టి మీ నాన్న నిన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఈ శాస్త్రం ఆధారంగా నువ్వు ఆలోచన సరళిని సడలించకుండా ఉండు. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, నువ్వు గొప్పవాడు, నారాయణ మంత్రం జపించాలనుకున్నావు అంతే, దాని మీద కాన్సన్ట్రేషన్ చేయి, వేరే ధ్యాస పెట్టద్దు. అయినా ఏమేమి సమస్యలు వస్తాయో ఈ శాస్త్రం ద్వారా భక్త ప్రహ్లాదుడికి తెలుసు. ఎవరు చెప్పారు భక్త ప్రహ్లాదుడికి? పార్వతీదేవి చెప్పింది. అది శాస్త్రం యొక్క గొప్పతనం ఏంటంటే ఎందుకు తెలుసుకోవాలనేదని చెప్తున్నా. ఎవరైనా మానవుడిగా పుట్టిన ప్రతి వ్యక్తికి ఈ శాస్త్రం మీద అవగాహన ఉంటే మనం ఏమి లోపాలు చేస్తున్నాం, మనం ఏమే విధంగా ఇబ్బందులు పడుతున్నాం, మనం ఎవరు వెనక దుష్ట శత్రువులు తెలిసినా కొన్ని చేయలేము, కానీ తెలుసుకుంటాం, జాగ్రత్త పడతాం. కాబట్టి ఇప్పుడు ఈ రేఖల్లో ఏడైనా గొలుసు కట్లు ఇట్లా ఉంటే చూడండి, ఇలా గొలుసు కట్లు ఉంటే కష్టాలే, సమస్యలే. ఏ రేఖలు ఉంటే ఆరోగ్య రేఖలు గొలుసు కట్లు ఉంటే ఆరోగ్య సమస్యలు, బుద్ధి రేఖలు ఆయుష్ రేఖ ఉంటే మెదడులో మెదడు సమస్యలు, బుర్ర సరిగా పనిచేయదు, ఏమి తోసలు. ఈ విధంగా ఈ ఆత్మరేఖలో ఈ గొలుసు కట్లుంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గుతుంది, ద్వేషం పెరుగుతుంది, గొడవలు పెరుగుతుంటాయి, ఇతరులను ప్రేమించలేడు. ఇతరులు అంటే ఏవయించుకుంటాడు, ప్రేమ అంటేనే ఏవయించుకుంటుంటారు. ఈ విధంగా ఉంటాయి. ఈ విధంగా ఉండకూడదు. ఏ రేఖలు ఉన్నాయంటే మీ ఆలోచన సరళ ఆ విధంగా ఉందని అర్థం. మీరు చెడుగా ఆలోచిస్తున్నారు, లేదా భయపడుతున్నారు. చెడుగానే ఆలోచించాలి, భయపడుతూ ఉండాలి మీరు ఏదో పొరపాటు చేసినట్టు. అదేవిధంగా ఈ రేఖలో తెగు ఉండాలి, ఈ రేఖలో ఇది ఉంటే ఇట్లా ఉంటే.